Kaleshwaram ప్రాజెక్టుపై Congress చేస్తున్న వ్యాఖ్యలకు కౌంటర్ ఇస్తూ సంచలన ఆరోపణలు చేశారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీని అడ్డుపెట్టుకుని కాళేశ్వరం నుంచి నీటిని ఎత్తిపోసేందుకు Congress ప్రభుత్వం నిరాకరిస్తుందని ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టును బద్నాం చేసి అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో రాజకీయ లబ్ధి పొందిందని మండిపడ్డారు. Medigadda నుంచి నీటిని ఎత్తిపోయాలంటే అహం అడ్డొస్తుందని KTR విమర్శించారు. 2022లో Medigadda ఆనకట్టపై నుంచి నీరు వెళ్లినా తట్టుకున్న విషయాన్ని విస్మరిస్తుందన్నారు. ప్రస్తుతం పరిస్థితి చూస్తుంటే Congress నేతలే కాళేశ్వరం ప్రాజెక్టును ఏదైనా చేశారేమో అనే అనుమానం కలుగుతుందని KTR సంచలన వ్యాఖ్యలు చేశారు. నిర్వహణ లోపం ఉంటే అక్కడ ఒక్కచోటే ఎందుకు ఇబ్బంది అవుతుంది, ఏదో కుట్ర జరిగిందన్నదే తన వ్యక్తిగత అనుమానమని చెప్పారు. తమను ఓడగొట్టేందుకు ఉద్దేశపూర్వకంగా ఎవరైనా చేశారేమోనని అనుమానం వ్యక్తం చేశారు. రేపు ప్రాజెక్టుకు ఏదైనా జరిగితే ప్రస్తుత ప్రభుత్వానిదే బాధ్యతని స్పష్టం చేశారు. మరోవైపు BJP పైన విమర్శలు గుప్పించారు KTR. అన్ని విషయాల్లో BJP ని వ్యతిరేకించే Congress ఎన్డీఎస్ఏ విషయంలో ఎందుకు ఏకీభవిస్తుందని ప్రశ్నించారు. ఎన్డీఎస్ఏ నివేదిక కాదని అది BJP కార్యాలయంలో సిద్ధమైన నివేదికగా వ్యాఖ్యానించారు. శ్రీపాద ఎల్లంపల్లిలో ఇప్పుడు నడిపిస్తున్న పంపులను KCR ప్రభుత్వమే ఏర్పాటు చేసిందని KTR గుర్తు చేశారు. ఎల్లంపల్లి నీరు సరిపోదని కన్నెపల్లి నుంచి ఎత్తిపోయడం తప్ప మరో మార్గం లేదన్నారు. కాళేశ్వరం ద్వారా ఒక పంటకు 36 లక్షల ఎకరాకు నీరిచ్చే అవకాశం ఉందని, ఇప్పటికైనా నీటిని రైతుల పొలాలకు మళ్లించాలని సూచించారు. రిజర్వాయర్లు నింపాక వర్షాలు వస్తే కిందకు వదిలితే తప్పు ఏముందన్న KTR కొంత కరెంటు బిల్లు అవుతుందని చెప్పారు. Kaleshwaram Project Telangana రాష్ట్రానికి కరువుకు ఇన్సూరెన్స్ లాంటిదిగా అభివర్ణించారు. 60 నుంచి 70 లక్షల ఎకరాలకు మేలు చేసే కాళేశ్వరం ప్రాజెక్టుకు 94,000 కోట్లు ఖర్చు చేస్తే అవినీతి అంటున్నారని మండిపడ్డారు. 1.50 లక్షల కోట్లతో మూసి అభివృద్ధి చేస్తే ఎంతమంది రైతులకు లాభం కలుగుతుందని Congress సర్కార్ను నిలదీశారు. ఎవరు కమిషన్ల కోసం ఏం చేస్తున్నారో అందరికీ తెలుసని Congress సర్కార్ను ఉద్దేశించి వ్యాఖ్యానించారు KTR. ప్రజల సొమ్ముతో ప్రాజెక్టు కట్టామని వృధా చేస్తారా అని ప్రశ్నించారు. కరెంటు ధర గురించి చూస్తున్నారు కానీ రైతుల పంట గురించి ఆలోచించరా అంటూ నిలదీశారు. భేషజాలకు పోయి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పంపులు నిలిపివేస్తే తమ కార్యాచరణ ప్రకటిస్తామని హెచ్చరించారు KTR.